ఓం శాంతి. నా పేరు రాజయోగిని రమాదేవి. ఈరోజు జాతీయ రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో సోషల్ వింగ్ తరపు నుండి ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం భారతదేశం, నేపాలు కలిసి మనం ఇంత పెద్ద లక్షల యూనిట్ల యొక్క రక్తాన్ని సేకరిస్తున్నాము. ఇప్పుడు ఎంతో అవసరము అనేసి మనందరం కలిసి ఇప్పుడు దాకా యాభై వేల యూనిట్ల కంటే పైననే ఈ యొక్క రక్తం అనేది కలెక్ట్ అయింది. అంటే ఎన్నో యూనిట్లు కలెక్ట్ చేశాము. ఇంకా ఈ రెండు రోజుల్లో కూడా మొత్తం లక్ష కంటే ఎక్కువ యూనిట్లు కలెక్ట్ చేద్దామని అనుకున్నాము. అందరికీ కూడా తలసేమియా, క్యాన్సర్, ఎన్నో యాక్సిడెంట్స్, ఎందుకంటే ఇది మృత్యు ప్రపంచం. ఈ మృత్యు ప్రపంచంలో ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎంతమందికి రక్తం అవసరం. అన్నదానం, వస్త్రదానం, ధనదానం, విద్యాదానం కంటే గొప్పదానం అయిపోయింది ఈరోజు రక్తదానం. ఇది ఎంతో అవసరం అనేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రపంచం మొత్తంలో కూడా, ఎందుకంటే అందరం కలిస్తేనే ఏదైనా కలు అన్నీ జరుగుతాయి, కలవకపోతే ఏది జరగదు అని చెప్పేసి మనం అన్ని విభాగాల నుండి కూడా సహయోగం తీసుకుని అన్ని చోట్ల కూడా ఈ యొక్క రక్తదానం అనే శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు చాలా స్థానాలలో ఇక ఇక్కడ మనం వైరా, ఇల్లందు అలానే అన్ని చోట్ల కూడా ఈ యొక్క బ్రాంచెస్ ద్వారా చేస్తున్నాము. మన ఖమ్మం డిస్టిక్లో సత్తుపల్లి ఇలా అన్ని చోట్ల నుండి చేస్తున్నాము. అంటే ఇక్కడ ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నాం అని అంటే కనుక సొసైటీలో ఇంకా ఇప్పటికైనా జాగృతి రావాలి, వాళ్ళ జీవితాలలో వెలుగు రావాలి. ఒక్కరు చేసిన రక్తం దానం ముగ్గురికి ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి ప్రాణదానం, రక్తదానం అని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి టీవీ నైంటీ నైన్ టీవీ, అన్ని టీవీలకి ధన్యవాదాలు.
మీడియా మీ.